Welcome to T ten Hot News. నేను మీ సుందర్, నాతో పాటు శంకర్ ఉన్నారు. ఎన్నికైన ప్రభుత్వాలు గవర్నర్ల దయా దాక్షిణ్యాలపై నడవాలా అని చెప్పేసి supreme court మొట్టికాయలేసింది కేంద్ర ప్రభుత్వాన్ని. వారికి ఏమైనా సంపూర్ణ అధికారాలు ఉన్నాయా గవర్నర్లకు అని చెప్పేసి కూడా supreme court కామెంట్ చేసింది. కేంద్రానికి రాజ్యాంగ ధర్మాసనం ప్రశ్నలు. ఇది నిజంగా గవర్నర్లు బిల్లులు ఆపడం కరెక్టేనా, వారికి ఏమైనా సంపూర్ణ అధికారాలు ఉన్నాయా అని చెప్పేసి supreme court మొట్టికాయలు అయితే వేసింది. ఈ మొట్టికాయలకు సంబంధించిన వార్తలో చాలా కీలకంగా అసలు కొన్ని విచారకరమైన కామెంట్లు, చర్చలు supreme court లో జరిగినాయి. దానికి సంబంధించి అసలు ఏం జరిగిందనే పాయింట్ మాట్లాడుకుందాం. ఇందులో దీన్ని ఎవరెవరు బెంచ్ ఎవరున్నారు దీనికంటే supreme court ప్రధాన న్యాయమూర్తి Justice Gavai, Justice Suryakant, Justice Vikram Nath, Justice P S Narasimha, Justice A S చంద్రచూడ్లతో సంబంధించిన ఐదుగురు సభ్యుల ధర్మాసనంలో ఇది విచారణ జరుగుతుంది. ఏంటంటే రాష్ట్రపతి article one forty three one అధికరణ కింద supreme court అడిగింది, ఇట్లా రాష్ట్రపతికి గవర్నర్లకు నిర్దిష్ట కాల వ్యవధి supreme court నిర్దేశించవచ్చా అని చెప్పేసి రాష్ట్రపతి తోటి అడిగిచ్చినారు కేంద్ర ప్రభుత్వం. ఆ సందర్భంలో వీళ్ళు ఐదుగురు న్యాయస్థానం సంబంధించి ఈయనెవరు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కేంద్ర ప్రభుత్వం తరపున supreme court లో వాదనలు వినిపించిండు. దానికి సంబంధించి తుషార్ మెహతా కొన్ని కీలకమైన కామెంట్లు చేసిండు. రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ హండ్రెడ్ అధికరణ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం పంపే బిల్లులను ఆమోదించకుండా గవర్నర్ పెండింగ్ లో పెడితే అవి మురిగిపోయినట్లేనని కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా పేర్కొన్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తే, బిల్లులు చేస్తే, ఏదైతే ఈ గవర్నర్ దాన్ని ఆమోదించకుండా అట్నే తొక్కి పెడితే అవి మురిగిపోతాయి, చెల్లవు అని చెప్పేసి తుషార్ మెహతా కొత్త భాష అని చెప్పిండు. అయితే దీనికి supreme court కూడా చాలా కౌంటర్ ఇచ్చింది, గట్టిగా మాట్లాడింది. గవర్నర్లు బిల్లులను పక్కన పెట్టేస్తే మెజార్టీ సంఖ్యాబలంతో ఏర్పడిన ప్రభుత్వాలు వారి ఇష్టానుసారం ఆధారపడాలా, రాష్ట్ర ప్రభుత్వాలు గవర్నర్ల నడుమ అసలు సామరస్యం ఉందా అని ఒక పెద్ద కామెంట్ చేసింది. అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని పక్కన పెట్టి గవర్నర్ ఇట్లా బిల్లులను తొక్కి పెట్టొచ్చా అని నేరుగా supreme court ప్రశ్నించింది. ఈ తుషార్ మెహతా అంటే ఆయన మాత్రం అసలు రాజ్యాంగం చెప్పని కొత్త భాష అని చెప్పిండు. ఏంటంటే గవర్నర్ అనేట ఆయన తొక్కి పెట్టొచ్చు అంట, తొక్కి పెడితే బిల్లు ఊరిపోతుంది అంట. అసలు ఇది ఎక్కడి భాష్యము, రాజ్యాంగం ఏం చెప్తుంది, వీళ్ళేం చెప్తుర్రు, అసలు ఇది ఏడ మొదలైంది, ఈ అంశాలను ఒకసారి మాట్లాడుకుందాం. అప్పట్లో దీని మీద రాజ్యాంగం ప్రకారం గవర్నర్ కు ఎలాంటి అధికారాలు ఉంటాయి, రాజ్యాంగం ఏం చేయమని గవర్నర్ చెప్పింది, రాష్ట్రపతిని ఏం చేయ ఏం చేయమని చెప్పింది, కొన్ని విషయాలు క్లియర్ గా ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. గవర్నర్ అదే విధంగా రాష్ట్రపతి. రాష్ట్రపతి రాష్ట్రంలో గవర్నర్ అంటారు, కేంద్రంలో రాష్ట్రపతి. ఇది భారతదేశం మొదటి పౌరుడిగా రాష్ట్రపతిని అనుకుంటాం, ఒక రాష్ట్రానికి ప్రథమ పౌరుడిగా గవర్నర్ ని మనం అంటాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ఉంటాయి.
అది అసెంబ్లీ రాష్ట్రంలో, సెంట్రల్లో పార్లమెంట్. ఇవి మీకు తెలిసిన అంశాలు. అయితే ఏం చేస్తే ఒక చట్టం చేయాలంటే ఒక చట్టం చేయాలంటే ఫస్ట్ అసెంబ్లీలో తీర్మానం చేసి మెజార్టీ సభ్యులకి ఒక బిల్లును ఆమోదించి రాష్ట్రంలో గవర్నర్ పంపిస్తారు. గవర్నర్ ఏం చేయాలి? ఆ బిల్లుని ఓకే ఆమోదించాలి, లేదంటే ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని భావించిన, రాజ్యాంగ సూత్రాలకు కొంచెం భిన్నంగా ఉందని భావించిన, కేంద్రం గతంలో చేసిన చట్టాలకు భిన్నంగా ఉందని భావించిన దీన్ని పరిశీలించండి అని కొన్ని అంశాలు చెప్పి పంపొచ్చు.
పంప తిప్పి పంపొచ్చు,
ఆ అధికారం మాత్రమే గవర్నర్కు ఉంది. కానీ మళ్ళా గనక అసెంబ్లీ దాన్ని పరిశీలించి ఈ చట్టం చేయాల్సిందే అని చెప్పేసి గవర్నర్ పంపిస్తే గవర్నర్ తొక్కిపెట్టడానికి లేదు, దాన్ని నేరుగా ఆమోదించాలి, రాష్ట్రపతికి పంపించాల్సి ఉంటది.
ఆమోదించాల్సిందే.
గవర్నర్ పరిధి ఇది అని చెప్పేసి భారత రాజ్యాంగం చాలా క్లియర్ గా చెప్పింది. కానీ తుషార్ మెహతా ఏమంటుండే, తుషార్ మెహతా నథింగ్ బట్ ఆయన గవర్నమెంట్ తరపున వాదిస్తుంది కాబట్టి ప్రభుత్వం ఏమంటుందంటే గవర్నర్ కనుక తొక్కి పెడితే బిల్లును ఆపేస్తే మునిగిపోతాయంట. ఇది భారతదేశంలో భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనవరి ఇరవై ఆరున ఆమోదించుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్వరు ఇలాంటి భాష్యం చెప్పలేదు. ఇప్పుడు bjp ప్రభుత్వం మరి ఎందుకు ఈ తుషార్ మెహతా తోటి ఇలాంటి కామెంట్లు చేపిస్తుంది? గవర్నర్లు ఏమన్నా సుప్రీంలా? భారతదేశంలో గవర్నర్ సుప్రీం కాదు కదా, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాల్ని కాదని మీకే ఏం పవర్స్ ఉన్నాయని supreme court కూడా వెంటనే ప్రశ్నించింది. గతంలో రాజ్యాంగం కూడా చాలా క్లియర్ గా ఈ ప్రభుత్వాలు ఏదైతే చేసే బిల్లులకు చట్టాలకు సంబంధించి పరిశీలించవచ్చు, ఒకసారి ఓకే చేయాలి, లేదంటే మళ్ళీ ఒకసారి పరిశీలించండి ఇంకా పంపించాలి. రెండోసారి కనుక ఆ ప్రభుత్వం లేదు అని పైకి పంపిస్తే ఆయన ఆమోదించి రాష్ట్రపతికి పంపించాల్సిందే. రాష్ట్రపతి ఓకే చేస్తే చట్టం అయింది. అసలు సమస్య ఎందుకు వచ్చింది? సమస్య రాష్ట్రాల్లో గవర్నర్లను అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలని ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుందని అనేక సంవత్సరాల నుంచి, అంటే కేంద్ర ప్రభుత్వం bjp కేంద్రంలో వచ్చినప్పటి నుంచి నడుస్తుంది. ముఖ్యంగా కేరళ కేరళ ఆయన గవర్నర్ రాయ్ అక్కడ కేరళ గవర్నర్ ఆరిఫ్ గారు, తర్వాత Tamil Nadu governor Tamil Nadu governor R N Ravi, వీళ్ళకి సంబంధించి అదేవిధంగా తెలంగాణలో తమిళసై, వీళ్ళకి సంబంధించి అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు ఒక బిల్లులు చేస్తే ఆర్ఎన్ రవి అంటానైతే పది బిల్లులను ఈ కాలంలో పది బిల్లులను తొక్కి పెట్టించిండు.
ఆరిఫ్
ఆరిఫ్ పైన కేరళ సిపిఎం గవర్నమెంట్ హైకోర్టుకి వెళ్ళింది, తమిళనాడు గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. supreme court ఏం చెప్పిందంటే దీని మీద విచారణ చేసి దీని మీద చాలా క్లియర్ గా ఏం చెప్పింది, ఎక్కువ రోజులు ఇప్పుడు ఈ గవర్నర్ అంటే ఆయన ఎక్కువ రోజులు పెట్టుకుంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం చట్టాలు చేస్తే, బిల్లులు చేస్తే అవి ఇంప్లిమెంటేషన్ రాకుంటే పరిపాలన ఆగిపోతుంది అని చెప్పేసి ధర్మాసనం ఆలోచించి, ధర్మాసనం supreme court అనేది భారత రాజ్యాంగం కస్టోడియన్ గా ఉంటది కాబట్టి అది ఆలోచించి కొన్ని మార్గనిర్దేశకాలు చేసింది.
గడువు
ఏమన్నది, గవర్నర్లు గవర్నర్లు ఒక నెలలో బిల్లును ఆమోదించాలి, లేకపోతే మళ్ళీ వెనకకు పంపించాలి పరిశీలించండి అని. ఆమోదించిన తర్వాత వెనకకు పంపించచ్చు, వెనకకు పంపించిన తర్వాత మళ్ళీ కనుక అసెంబ్లీ ఆ చట్టాన్ని మళ్ళీ గవర్నర్ దగ్గర పంపిస్తే దాన్ని తప్పనిసరిగా రాష్ట్రపతి దగ్గరకు పంపించాలి. అది చేయాలి, గవర్నర్ పాత్ర అది ఉండాలి. కానీ పది బిల్లుల్ని అట్లా తొక్కిపెట్టింది ఎక్కడ ఆర్ఎన్ రవి అంటే ఆయన తమిళనాడులో. దీంతో గవర్నర్లు తప్పకుండా ఒక నెలలోపు రాష్ట్రపతి పంపించాలని చెప్పేసి supreme court చెప్పింది. రాష్ట్రపతి పంపించాలి, లేకపోతే తిప్పి పంపించవచ్చు, పరిశీలించని తిప్పి పంపించవచ్చు ఒక నెలలో. అది రాష్ట్రపతి కూడా రాష్ట్రపతి కూడా ఒక మూడు నెలల్లో బిల్లు పైన స్పష్టత ఇవ్వాలి. ఏం స్పష్టత ఇవ్వాలి? అది రాజ్యాంగబద్ధంగా ఉంటే ఆమోదించాలి, లేదంటే దీన్ని పరిశీలించండి, గివి గివి దీనికి భిన్నంగా ఉన్నాయి కదా అని చెప్పేసి కిందికి పంపించవచ్చు. మళ్ళీ వాళ్ళు దానికి సంబంధించి సవరించి మళ్ళా గవర్నర్ ద్వారా పైకి పంపించాలి. ఇది ఒక ప్రాసెస్ ఉంటది. అయితే ఎక్కువ రోజులు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు నిజంగా తమిళనాడులో పది బిల్లులు వేసిన తర్వాత ప్రజల సమస్యల మీద బిల్లులు చేస్తే, ఉదాహరణకు ఒక పెన్షన్ బిల్లు వేసిరనుకో, ఈమె ద్వారా వెళ్ళాలి, గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి వెళ్ళాలి, అది బిల్లుగా మారాలి. మరి వాళ్ళు బిల్లులు చేసిన తర్వాత అది చట్టంగా మారకుంటే అది ప్రజల్లో ఇంప్లిమెంట్ కాదు కదా. కాబట్టి అలాంటి ఇబ్బందులు వస్తున్న సందర్భంలో supreme court జోక్యం చేసుకుని ఇది గడువు విధించింది. గవర్నర్ ఒక నెలలో, రాష్ట్రపతి మూడు నెలల్లో దాన్ని క్లియర్ చేయాలని. అప్పుడు supreme court ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రియాక్షన్, అసలు సుప్రీం సుప్రీమా, మేము గతంలో కూడా ఒక వార్తలో చర్చించిన దీనిపైన, సుప్రీం సుప్రీమా లేకపోతే పార్లమెంట్ సుప్రీమా అన్నప్పుడు కాదు కాదు, పార్లమెంటు సుప్రీం కాదు, supreme court సుప్రీం కాదు, భారత రాజ్యాంగం సుప్రీం. రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరగాలి. ఆ రాజ్యాంగంలో ఏదైతే చెప్పిందో దాని విలువల ప్రకారం పరిపాలన జరగాలనేది ఉంటది. ఆ రాజ్యాంగమే చాలా క్లియర్ గా ఆర్టికల్ టూ హండ్రెడ్ ప్రకారం, two hundred two hundred one ప్రకారం ఏంటంటే విచక్షణాధికారం ఉంటది ఎవరికి, గవర్నర్ కి, రాష్ట్రపతి. ఏం విచక్షణ ఉంటది? ఆ బిల్లును పరిశీలించి ఆ బిల్లులో ఇగో గివి గివి సవరణలు ఉంటే బాగుంటాయేమో చూడండి అని ఒక తిప్పి పంపొచ్చు. వాటిని కనుక మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాలు, అదే రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే సెంట్రల్లో కేంద్ర ప్రభుత్వం దాన్ని ఎస్ మేము దాన్ని పరిశీలించడం రాజ్యాంగబద్ధంగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ వెనక పంపిస్తే, వాళ్ళకి పైకి పంపిస్తే వాళ్ళు తప్పనిసరి పరిస్థితిగా ఆమోదించాల్సిన పరిస్థితి ఉంటది. ఇగో ఇది గవర్నర్ పాత్ర, రాష్ట్రపతి పాత్ర. మరి ఆరిఫ్ ఏం చేసిండు, ఆర్ఎన్ రవి ఏం చేసిండు, తమిళసై ఏం చేసిండ్రు, వీళ్ళందరూ ఎవరు? bjp నాయకులు, తర్వాత గవర్నర్లుగా నియమించుకున్నారు రాష్ట్రాలకు. ఇవన్నీ ప్రతిపక్ష రాష్ట్రాలు. కేరళలో సిపిఎం, తమిళనాడులో
డిఎం
టిఎంకే స్టాలిన్, అప్పుడు బీఆర్ఎస్ తెలంగాణలో ఉంది. సో ఇలాంటి సందర్భంలో ప్రతిపక్షాలను ఏదైతే ఇబ్బంది పెట్టడానికి, ఏదైతే ప్రతిపక్షాలకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉండాల్సిన సంబంధాన్ని ఇబ్బంది పెట్టడానికి, మొత్తం కేంద్రం రాష్ట్రాల హక్కుల్ని కాలరాయడానికి గవర్నర్ల వ్యవస్థను వాడుతుందనేది ఒక వివాదం ఉంది. ఈ నేపథ్యంలో supreme court ఒక కీలకమైన తీర్పు ఇచ్చింది. దానికి సంబంధించి రాష్ట్రపతి దగ్గర నుంచి పంపించినారు one forty three by one ప్రకారం supreme court ను అడగొచ్చామే, మీరు ఇట్లా ఎట్లా కామెంట్ చేస్తారు, సర్వోన్నత న్యాయస్థానము మీరు ఇట్లా ఈ గవర్నర్ల పైన రాష్ట్రపతి పైన ఇలాంటి కామెంట్ ఎట్లా చేస్తారు అని చెప్పేసి చెప్పినప్పుడు ఇక్కడ కూడా చాలా వాడి వేడి చర్చ జరిగింది. శంకర్, ఇప్పుడు దీన్ని మొత్తం పరిశీలించిన తర్వాత అసలు రాజ్యాంగబద్ధంగా bjp ప్రభుత్వం కానీ bjp తరఫున తుషార్ మెహతా గారు కానీ వ్యవహరిస్తున్నారా, దీనిపైన ఏం కామెంట్ చేసుకోవచ్చు అంటావు?
వాస్తవానికి తుషార్ మెహతా మాట్లాడింది ప్రజాస్వామ్యానికి, దేశ సంకల్పానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు అని చెప్తా ఉన్నాడు. అసలు తుషార్ మెహతా గారికి ప్రజాస్వామ్యం అంటే మన ప్రజాస్వామ్యబద్ధంగానే ఏర్పడిన ప్రభుత్వ పంపిన బిల్లులను ప్రజలకు సేవ చేయడానికి వాళ్ళు హామీలు ఇచ్చి రేపు అభివృద్ధిలోకి తీసుకురావాలని పంపిన బిల్లులను తొక్కి పట్టడం ప్రజాస్వామ్యమా కాదా ఆయన చెప్పాలి. ఇంకా చెప్పాలంటే తమిళనాడులో యూనివర్సిటీల బిల్లు అందరికీ ఉన్నత విద్యను అందుబాటులోకి తీసుకురావడానికి, చెరువులోకి తీసుకురావడం కోసం చేసిన బిల్లును అది తొక్కి పట్టడం వల్ల విద్యను దూరం చేసిన వల్ల అవుతారా, లేకుంటే ప్రజాస్వామ్యబద్ధమవుతుందా అది? అదే విధంగా నీటి నీటి బిల్లు, అదేవిధంగా ప్రజాసేవల బిల్లులు చాలా ఉన్నాయి ఇట్లాంటి బిల్లులు అన్నింటినీ. అయితే ప్రజలకు సేవ చేయడానికి ప్రజల ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్రంలో ఉన్న అవసరాల రీత్యా చట్టాలు బిల్లులు చేసి పంపుతారు. ఆ రాష్ట్రాల అవసరాలు తీరకుండా మీ కుర్చీ కింద పెట్టుకోవడం అంటే దాని అర్థం ఏంటి? ఇది ప్రజాస్వామ్యమా?
కాబట్టి తుషార్ మెహతా అన్నట్టయినా ఆయన సొంత వ్యాఖ్యలు ఏం చేయడు. కేంద్ర ప్రభుత్వం ఏమైతే గైడ్ లైన్స్ ఇస్తుందో దాని ప్రకారం కేంద్రం తరపున మాట్లాడుతున్నప్పుడు మురిగిపోతా అని చెప్తున్నా ఆయన.
పైగా
చట్టాలు మురిగిపోతాయి గవర్నర్ ఆపేస్తే అంటే ఇది భారతదేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు ఇలాంటి కామెంట్ ఎవరు చేయాలంటే దీనికి వీళ్ళు ఏం చేస్తున్నారు, గవర్నర్ అడ్డం పెట్టుకొని బిల్లులను మురిగిపోయేటట్టు చేస్తున్నారా వీళ్ళు?
అయితే ఆ గవర్నర్ ఆపుతాడు, ఆపిన తర్వాత ఆ ప్రభుత్వాలు అక్కడ పనులు చేయడం ఆగిపోతాయి. దాని మీద ప్రజల వ్యతిరేకత రావాలి, వ్యతిరేకతను యూజ్ చేసుకుని bjp రావాలి. ఇదేనా అసలు గవర్నర్ ఎవరండి? గవర్నరు కేంద్ర ప్రభుత్వం నియమించే పోస్టు, రాజ్యాంగబద్ధమైంది.
అంతే.
మరి ప్రజలు సుప్రీమా, గవర్నర్ సుప్రీమా అట్లా లెక్కేసుకుంటే పోనీ రాజ్యాంగం సుప్రీమా, గవర్నర్ సుప్రీమా? రాజ్యాంగం చెప్పినట్టు పనిచేయాలి కదా. రాజ్యాంగం ఏం చెప్తుంది? అక్కడ ఉండే మంత్రి మండలి సలహా మేరకు పనిచేయాలి. మరి మంత్రి మండలి కదా ఫైనల్ చేసి బిల్లులు పంపిస్తే ఆపడానికి మీరెవరు? మురిగిపోతాయి అంటే గవర్నరు రాజ్యాంగం కంటే, supreme court కంటే, ప్రజల కంటే సుప్రీమా? ఇంకా చెప్పాలంటే వీళ్ళంతా ఎవరు? ఇప్పుడు తమిళసాయి ఉంది, తెలంగాణలో గవర్నర్ గా పనిచేసింది. ఆమె ఎవరు?
bjp,
తమిళనాడులో పెద్ద bjp నాయకురాలు.
తమిళనాడు bjp నాయకురాలు రవి, bjp నాయకురాలు, bjp నాయకుడు రవి. అదే విధంగా ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరూ గవర్నర్లు అందరూ ఇప్పుడు తెలంగాణకు సంబంధించినట్టు కదా, Dattatreya bjp senior leader.
ఇప్పుడు Dattatreya, Vidyasagar Vidyasagar వీళ్ళంతా కూడా గవర్నర్లుగా పనిచేసిండ్రు. bjp లో పనిచేసిన పార్టీ నాయకులను తీసుకొచ్చి రాజ్యాంగబద్ధ పదవుల్లో నామినేటెడ్ గా పెట్టి ప్రకారము అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలను ఆటాడిస్తామంటే ఇదెక్కడి ప్రజాస్వామ్యం, ఇదెక్కడి రాజ్యాంగబద్ధ పాలన అవుతుంది?
కాబట్టి చాలా క్లియర్ ఇక్కడ ప్రజల కోసం ప్రభుత్వాలు, ప్రజాస్వామ్య దేశంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజా ప్రభుత్వాలు ఉంటాయి. ప్రజల కోసమే గవర్నర్లు, ప్రజల కోసం ఏర్పడిన ప్రభుత్వాలు, ప్రజల చేత ఏర్పడ్డ ప్రభుత్వాలు. కాబట్టి గవర్నర్ అనేది రాజ్యాంగ బాడీ అపాయింటెడ్ వ్యక్తి. కాబట్టి వీళ్ళు కోఆర్డినేట్ చేసుకొని పనిచేయాలని రాజ్యాంగం క్లియర్ గా చెప్పింది. కానీ రాజ్యాంగం ఏం చెప్పిందంటే గవర్నర్లైనా ప్రభుత్వాలు అయినా కోఆర్డినేట్ చేసుకొని పనిచేస్తాయి కాబట్టి ఇన్ని రోజులలో బిల్లుని క్లియర్ చేయాలని చెప్పేసి రాజ్యాంగం రాస్తున్న సందర్భంలో వాళ్ళు చెప్పలే. ఎందుకంటే ఇలాంటి కేంద్రంలో ఒకరు వచ్చి రాష్ట్రాలను ఇబ్బంది పెడతారు అని ఆలోచన అప్పుడు వాళ్ళు చేయలేదు. అంత దూరం సహకరించుకుంటారు కదా, ఇద్దరు ప్రజల కోసం ఉంటారు కదా అని చెప్పేసి. కానీ రెండు వేల పద్నాలుగు చేంజ్ చేస్తున్నారు, తొక్కి పెడుతున్నారు. కాబట్టి supreme court జోక్యం చేసుకుంది. ఎందుకంటే supreme court రాజ్యాంగం కస్టోడియన్, జోక్యం చేసుకుని తప్పకుండా ఒక నెల పరిధిలో గవర్నర్, మూడు నెలల పరిధిలో రాష్ట్రపతి దాని మీద కంపల్సరీ ఒక క్లారిటీ ఇవ్వాలి, ఒక డిసిషన్ తీసుకోవాలి. ఓకే అని చెప్పు, లేకపోతే పరిశీలించమని ఇంకెక్కన పంపి అని చెప్పింది. కానీ రెండింటినీ కాదని supreme court తోటి వాదనలకు దిగుతున్నారు. ఇగో రాష్ట్రపతి తోటి వన్ ఫార్టీ త్రీ ఈ ఆర్టికల్ అధికరణ ఉపయోగించుకొని మళ్ళా supreme court నడిపించారు. ఈ తుషార్ మెహతా అంటే ఆయన మొత్తం అధ్యక్ష తరహా పాలన వైపు మేము తీసుకెళ్తాం అనడానికి ఇవన్నీ సంకేతాలుగా కనిపిస్తున్నాయి. రాష్ట్రాల్లో ప్రతిపక్షాలు ఉన్న ప్రభుత్వాలు ఉండకుండా అనేకమైన ఇప్పుడు కొత్త బిల్లు కూడా ఈ రోజు కూడా మేము ఒక వార్త చేసినాం, ఒక న్యూస్, దాన్ని కూడా చూడండి. ప్రాంతీయ పార్టీలను చంపేయడానికి ఎలాంటి కుట్ర చేస్తున్నారో దీనిపైన కూడా మీరు కామెంట్ రాయండి. రాజ్యాంగబద్ధంగా పనిచే చేయాల్సిన వాళ్ళు రాజ్యాంగబద్ధంగా పనిచేస్తుర్రా? ప్రజల కోసం ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన ప్రభుత్వాలైనా రాజ్యాంగబద్ధ పదవులైనా ప్రజల కోసం పనిచేస్తున్నారా? ప్రజా బిల్లులను ఆపుతున్నారా? మీరేమనుకుంటున్నా కామెంట్ రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.